Hyderabad హై ఎండ్ రెస్టారెంట్ల మీద ఫుడ్ ఇన్స్పెక్టర్ల రైడ్లు. ఈ అనాగరిక నిరంకుశ రైడ్ల వలన ఏమన్నా ఉపయోగం ఉందా? ముమ్మాటికి లేదు. ప్రభుత్వ హాస్టళ్లలో చెడిపోయిన ఆహారం తిని పిల్లలు చనిపోతుంటే తన ఇల్లు చక్కబెట్టుకోలేని ప్రభుత్వం ప్రైవేట్ రెస్టారెంట్ల మీద రైడ్లు చేయడం విడ్డూరం కాదా? ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ సమూలంగా మూసేయాలి. కానీ అలా మూసేస్తే రెస్టారెంట్లో క్వాలిటీని ఎవరు నియంత్రిస్తారు? ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వలన లాభం కన్నా నష్టం ఎక్కువ. అది ఎందుకో ఒకసారి విశ్లేషిద్దాం. hyderabad లో ఖరీదైన రెస్టారెంట్లలో ఆయన పేరు చెబితే వెన్నులో వణుకు వస్తుంది. ఆయన బెరుకు భయం లేని out of syllabus modern day సింహం. ఆయన ప్రస్తావన వస్తే వెయిటర్లు షివర్ అవుతారు, షెఫ్లు అదిరిపడతారు, మేనేజర్లకు చెమటలు పడతాయి. ఆయనే ఆర్వి కర్ణన్ ఐఏఎస్. అసలు బిల్డప్ మామూలుగా లేదు కదా. ఇవి నా మాటలు కాదు, the print అనే ప్రముఖ ఇంగ్లీష్ పత్రిక రాసిన కథనం ఇది. ఆర్వి కర్ణన్ Telangana కు నూతన ఫుడ్ సేఫ్టీ కమిషనర్గా వచ్చారు. రావడం రావడమే ఆయన నగరంలోని ఖరీదైన పబ్బులు, హోటళ్ల మీద యుద్ధం ప్రకటించారు. తన బలగాలను ఇన్స్పెక్షన్ల పేరు మీద రెస్టారెంట్లు, హోటళ్ల మీదకు వదిలారు. విషయం ఏంటంటే భారతదేశం చాలా బీద దేశం. చెడిపోయిన ఆహారం తిని ఆరోగ్యం పాడైతే ఆసుపత్రులకు వెళ్ళి ఖరీదైన చికిత్స చేయించుకోలేని బీద ప్రజలు కోట్లల్లో ఉంటారు. మరి ఈ బీద ప్రజలు తినేదెక్కడా? దుమ్ము ధూళి మధ్య ఈగలు దోమలు వాలుతుంటే, ట్రాఫిక్ పొగలు కమ్ముతుంటే చాట్ బండార్లలో, లస్సీ జ్యూస్ బండ్ల దగ్గర, ఇడ్లీ దోశ బజ్జీ నూడిల్స్ బండ్ల దగ్గర, వీధి చివర బేకరీలలో తింటారు. మరి బీద నిస్సహాయ ప్రజలను కాపాడటానికి రోడ్డు పక్క తిండి పదార్థాలు అమ్మే బండ్ల మీద కదా ప్రభుత్వం రైడ్లు చేయాల్సింది. కానీ ఫుడ్ సేఫ్టీ కమిషనర్ ఎవరి మీద చేస్తున్నారు రైడ్లు? Rameshwaram cafe, Taco Bell, Baskin Robbins, Lapino's pizza, Baahubali kitchen, Macau kitchen, Naturals ice cream, Pista House, Barbeque Nation, KFC. వీటిలో ఎక్కడైనా బీద ప్రజలు తింటారా? ధనికులు హోటళ్లలో తిని ఆరోగ్యం పాడైనా ఖరీదైన కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకుంటారు. అట్లాంటప్పుడు ఎందుకు చేస్తున్నారు ఈ ఖరీదైన రెస్టారెంట్ల మీద రైడ్లు? కొడితే డబ్బున్నోడిని కొట్టాలి, అప్పుడే కదా పబ్లిసిటీ వచ్చేది, నాలుగు కాసులు రాలేదు. కోయంబత్తూరులో కిరాణా కొట్టు నుంచి 7,000 రూపాయల లంచం తీసుకుంటూ పట్టుబడ్డ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్. ఆదిలాబాద్లో 5 కోట్ల రూపాయల ఇల్లీగల్ అసెట్స్తో ఏసీబీకి దొరికిన ఫుడ్ ఇన్స్పెక్టర్. బెంగళూరులో లోకాయుక్త పోలీసులు 55,000 రూపాయల లంచం తీసుకుంటున్న ఫుడ్ ఇన్స్పెక్టర్ని పట్టుకోబోతే పారిపోయాడు. అతన్ని సినీ ఫక్కీలో 15 కిలోమీటర్లు చేసి చేసి పట్టుకున్నారు పోలీసులు. ఛత్తీస్గఢ్లో 50,000 లంచం తీసుకున్న ఫుడ్ ఇన్స్పెక్టర్ని అరెస్ట్ చేశారు ఏసీబీ అధికారులు. ఇట్లా చెబుతూ పోతే దేశవ్యాప్తంగా లక్షల్లో ఉంటారు ఈ లంచగొండు ప్రభుత్వ అధికారులు. రోడ్డు మీద బజ్జీలు అమ్మేవాడిని బెదిరిస్తే 500 రాలితే గొప్ప.
అదే పెద్ద హోటల్ అయితే కనకవర్షం కురుస్తుంది. న్యూస్ పేపర్ మొదటి పేజీలో వార్త వస్తుంది. నగరంలోని ప్రముఖులు అధికార దర్పానికి దాసోహం అంటూ కాళ్లబేరానికి వస్తారు. వాస్తవానికి మనకు ఈ ఫుడ్ సేఫ్టీ చట్టాలు అవసరమే లేదు. ఈ నిరంకుశ అనాగరిక రైడ్ల తంతు కూడా పరమ వేస్ట్. ఈ చట్టాలు మన రక్షణకు తక్కువ, అధికారుల లంచాలకు ఎక్కువ ఉపకరిస్తాయి. మరి ఈ చట్టాలే లేకపోతే రెస్టారెంట్ల నాణ్యతా ప్రమాణాలు అంటే క్వాలిటీ స్టాండర్డ్స్ పడిపోవా? ముమ్మాటికి పడిపోవు. బజ్జీ బండి నుంచి 5 నక్షత్రాల హోటల్ వరకు ఎవరు కూడా చట్టాలకు భయపడి ఆహారం క్వాలిటీ మెయింటైన్ చేయరు. డబ్బు పారేసి అధికారులను కొనుక్కోవచ్చని అందరికీ తెలుసు. ఆర్వి కర్ణన్ లాంటి నిజాయితీ పరులైన అధికారులు 1000లో ఒక్కరు కూడా ఉండరు. మరి వ్యాపారులు అధికారులకు భయపడనప్పుడు ఫుడ్ క్వాలిటీ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఏముంది? ఒక వ్యాపారం మనుగడ కస్టమర్ల మీద ఆధారపడుతుంది. ఒక హోటల్లో తిని ఆరోగ్యం పాడైతే ఆ కస్టమర్ మళ్ళీ ఆ హోటల్ వైపు తలెత్తి కూడా చూడడు. ఆరోగ్యం దాకా ఎందుకు? రుచి బాగా లేకపోయినా మళ్ళీ ఆ హోటల్ ముఖం చూడడు కస్టమర్. కస్టమర్లు లేని వ్యాపారం దివాలా తీస్తుంది. నష్టాలు వస్తాయనే భయంతో హోటళ్లు నాణ్యతా ప్రమాణాలు మెయింటైన్ చేస్తాయి. కానీ ఎవరో అధికారి భయానికి కాదు. దీనికి తోడు క్వాలిటీ ఫుడ్ పెట్టని రెస్టారెంట్లకి ఆన్లైన్ రివ్యూల తలనొప్పి ఒకటి తోడైంది. రెస్టారెంట్లలో తిన్న కస్టమర్లు రివ్యూలు రాయడం ఆనవాయితీ అయిపోయింది. కొత్త రెస్టారెంట్కి వెళ్ళాలంటే కస్టమర్లు ముందు గూగుల్, జొమాటో లాంటి ఆన్లైన్ రివ్యూలు చదివి బాగుంటేనే వెళ్తున్నారు. ఈ మధ్య కొన్ని రెస్టారెంట్లు మంచి రివ్యూలు రాయమని హోటల్లో తిన్న కస్టమర్ల కాళ్ళ వేళ్ల పడి ప్రాధేయపడుతున్నాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వ జోక్యం లేకుండా క్వాలిటీ మీద మార్కెట్ శక్తులు పెట్టే ఒత్తిడి. ఇదంతా స్వచ్ఛందంగా జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగులు లేరు, లంచాలు లేవు, అనాగరిక నిరంకుశ రైడ్లు లేవు. భారతదేశంలో 20 లక్షల ఫుడ్ వెండర్స్ ఉన్నారు. ప్రభుత్వానికి ఇంతమంది వెండర్లను నియంత్రించడం సాధ్యమా? ముమ్మాటికి సాధ్యం కాదు. తమ ఇంటినే చక్కబెట్టుకోలేక ప్రభుత్వాలు సతమతమవుతున్నాయి. ఇక 20 లక్షల ఫుడ్ వెండర్లు నియంత్రిస్తాయి? ఒక్క Telangana రాష్ట్రంలోనే గత 7 నెలల్లో ప్రభుత్వ హాస్టళ్లలో చెడిపోయిన ఆహారం తిని 8 మంది విద్యార్థులు చనిపోతే 500 మంది ఆసుపత్రుల పాలయ్యారని ఎమ్మెల్యే హరీష్ రావు చెప్పారు.
చాలా చోట్ల కూడా విష ఆహారం తిని పిల్లలు ఆసుపత్రుల పాలవుతున్నారు. దాదాపు 500 మంది పిల్లలు ఈ రెసిడెన్షియల్ స్కూళ్ళలో చదివే పిల్లలు ఆసుపత్రుల పాలయ్యారు.
మెదక్లో జూలై 11న హాస్టల్ అన్నంలో పురుగులు, జూలై 10న రామాయంపేట హాస్టల్ ఫుడ్లో బల్లి, సెప్టెంబర్ 13న నిజామాబాద్లో 103 విద్యార్థులు ప్రభుత్వ హాస్టల్ తిండి తిని అనారోగ్యం పాలు, సెప్టెంబర్ 29న నాగర్ కర్నూలులో 216 మంది విద్యార్థులు అనారోగ్యం పాలు. ఇట్లా చెబుతూ పోతే చేయంతాడంత పొడుగుంది చిట్టా.
ఆఖరికి గర్భిణీ స్త్రీలకు నాణ్యమైన పాలు కూడా అందించలేకపోతుంది ప్రభుత్వం. ఉట్టికెగరలేనమ్మ స్వర్గానికి ఎగిరినట్లు తమ నిర్వహణలో ఉన్న ప్రభుత్వ హాస్టళ్లలోనే నాణ్యమైన తిండిని అందించడం చేతగాని ప్రభుత్వం ఖరీదైన హోటళ్ల మీద పడి రైడ్లు చేయడం అతిపెద్ద విడ్డూరం. కాబట్టి ఈ ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ల వలన ప్రజలకు దమ్మిడి ఉపయోగం లేదు. ఇక చివరిగా ఒక రెస్టారెంట్లో తిని మీరు ఆసుపత్రి బారిన పడి చికిత్సకు లక్షల రూపాయల ఖర్చు అయితే మరి నష్టపరిహారం ఎవరు చెల్లించాలి? ఈరోజు భారతదేశంలో ఎంతమందికి రెస్టారెంట్ల నుంచి నష్టపరిహారం వస్తుంది? వాస్తవానికి నష్టపరిహారం పొందిన వాళ్ళు చాలా తక్కువ. అయితే ఈ సమస్యకి మార్కెట్ వ్యవస్థలో చక్కటి పరిష్కారం ఉంది. ప్రజల హెల్త్ ఇన్సూరెన్స్, రెస్టారెంట్ల లయబిలిటీ ఇన్సూరెన్స్ ద్వారా నష్టపరిహారం సమస్య సులువుగా పరిష్కారం చేసుకోవచ్చు. అమెరికాలో రెండు కార్లు గుద్దుకుని యాక్సిడెంట్ అయితే రెండు కార్ల ఇన్సూరెన్స్ కంపెనీలు ఒక ఇండిపెండెంట్ ఆర్బిట్రేటర్ అంటే ఒక ప్రైవేట్ జడ్జి దగ్గర రాజీ పడతారు. అదే వ్యవస్థను రెస్టారెంట్లలో కూడా తేవచ్చు. రెస్టారెంట్లో పెట్టిన చెడిపోయిన ఆహారం తిని ఆసుపత్రి పాలైన కస్టమర్లకు సత్వర నష్టపరిహారం ఆర్బిట్రేటర్ ద్వారా ఇప్పించవచ్చు. ఆర్బిట్రేటర్ అంటే ఇద్దరికీ ఆమోదయోగ్యమైన ప్రైవేట్ జడ్జి. ఈ ప్రైవేట్ జడ్జికి న్యాయం చెప్పడానికి 30 సంవత్సరాలు పట్టదు, అంతా 30 రోజుల్లో సెటిల్ అవుతుంది. ఈ ప్రైవేట్ జడ్జి ఇచ్చే నష్టపరిహార తీర్పులకు భయపడి రెస్టారెంట్లు క్వాలిటీ మెయింటైన్ చేస్తాయి. ఈ వ్యవస్థలో ప్రభుత్వ డిపార్ట్మెంట్లు ఉండవు, అధికారులు ఉండరు, కోట్ల రూపాయల జీతాల ఖర్చు ఉండదు, లంచాల పీడింపులు అసలే ఉండవు, అనాగరిక నిరంకుశ రైడ్లు కూడా గాయం. ఇప్పుడు చెప్పండి, మనకు ఈ ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ అవసరమా? మన దేశం అభివృద్ధి చెందాలంటే సమాజంలో ప్రభుత్వ భూమిక ఎంత తక్కువ ఉంటే అంత శ్రేయస్కరం. ఫుడ్ సేఫ్టీ ఒక్కటే కాదు, ఇటువంటి వందలాది ప్రభుత్వ డిపార్ట్మెంట్లలో పనిచేసే లక్షలాది ప్రభుత్వ ఉద్యోగులు మన ప్రగతికి అతిపెద్ద అడ్డంకిగా మారారు. వీటిని ముయ్యడం దేశ అభివృద్ధికి చాలా అవసరం.